ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట డెబ్భై ఆరవ శ్లోక వివరణ. ధరాధరసుత ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక. ముందుగా ధర అంటే సకలమును ధరించునది అమ్మ అని అర్థం. బ్రహ్మాండంలో ఉన్న గ్రహ తారకాదులన్నీ నిరంతరం గమనంలోనే ఉన్నా అవన్నీ ఒకదానితో ఒకటి కొట్టుకోకుండా వాటి గమన విధానాల్లోనే అవి ఉండేట్లుగా వాటన్నింటినీ తన యోగ శక్తి చేత అమ్మవారు ఉంచుతుంది. ఇలా ఉంచగలిగే శక్తినే ధరించడం అంటారు. ఒక గ్లాసులో ఘన, ద్రవ, వాయు పదార్థాలను ఉంచితే అప్పుడు అట్టడుగునకు హెచ్చు సాంద్రత గల ఘన పదార్థం, దానిపైన ద్రవ పదార్థం, దానిపైన వాయు పదార్థం ఉంటాయి. అంటే మిగిలిన అన్ని స్థితుల్లోని పదార్థాలను సాంద్రంగా దృఢంగా ఉండే ఘన పదార్థం ధరిస్తోంది అని అర్థం. అలాగే భూమి కూడా అన్నింటినీ ధరిస్తోంది. ఇలా ధరించేది కాబట్టే ఈ భూమిని ధర అన్నారు. ఇలా ధరించడానికి చాలా ఓర్పు కావాలి. అందుకే క్షమయా పృథ్వీ సమా అని చెప్తారు. ఒకప్పుడు విష్ణుమూర్తి ఆదివరాహమూర్తిగా తన కోరపై ఈ భూమిని ధరించి ఉద్ధరించారు. అలా ధరించబడింది కాబట్టి ఈ భూమికి ధర అనే పేరు వచ్చింది. ఈ భూమి కూడా అమ్మవారి స్వరూపమే కాబట్టి అమ్మవారిని ధర అన్నారు. సమస్తమును ధరించున్నది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ధరసుత అంటే భూమి యొక్క కుమార్తె, హిమవంతుని కుమార్తె పార్వతి పరమేశ్వరి స్వరూపం కాబట్టి ఆ పరమేశ్వరి ధరసుత అనబడుతుంది. ఈ భూమి నుంచి పుట్టే ప్రతి వస్తువు అంటే కొండలు, బండలు, ఔషధులు అన్నీ కూడా పరమేశ్వరి స్వరూపమే. అందుకే ప్రకృతి స్వరూపమైన పరమేశ్వరి ధరసుత అని చెప్పబడుతోంది. కొందరు ఈ నామము సీతాదేవి స్వరూపమని, మరికొందరు పార్వతీ నామంగా తెలిపి ఉన్నారు. భూమి యొక్క పుత్రిక సీతాదేవి అని కూడా ఈ నామానికి అర్థం చెప్పబడి ఉంది. సీతాదేవి సాక్షాత్తు త్రిపురాసుందరియే. లలిత, సీతమ్మ వేర్వేరు కాదు. సీతమ్మను త్రిపుర సుందరిగా చేసి సుందరకాండ పారాయణం చేస్తారు. అందుకే సుందరకాండ శ్రీ విద్య స్వరూపంగా తెలుపబడి ఉంది. సీతాదేవి ముగురమ్మలలో ఒకరు కాదు, ముగ్గురమ్మలు కలిసిన అమ్మ అంటున్నారు.
ధరాధరసుత పర్వతరాజపుత్రిక పార్వతీదేవి. ఈ భూమి నుండి పుట్టే ప్రతిదీ పరమేశ్వరి స్వరూపమే. అందుకే ప్రకృతి స్వరూపమైన పరమేశ్వరి ధరసుత అని చెప్పబడుతుంది. తర్వాతి నామం ధన్య, అంటే ధన్యురాలు అమ్మ అని అర్థం. ధనములు కలిగిన వారు ధన్యులు. ధన్యతను ఇచ్చేది ధనం. ఏది పొందాలో అది పొందితే ధన్యత అంటారు. నేను ధన్యుడను అయ్యానంటే నేను పొందవలసింది నేను పొందాను. ఆ పొందడానికి పనికి వచ్చేది ధనం. అమ్మవారు పొందవలసింది ఏమీ లేదు, పొందలేనిది కూడా ఏమీ లేదు, పొందనిది ఏమీ లేదు. అందుకని అమ్మ ధన్య అనబడుతోంది. లౌకికంగా చెప్పుకోవాలంటే ఎప్పుడు ఏది అవసరమో అది లభించడము ధన్యత. ఆకలి వేసినప్పుడు అన్నం దొరకడం ధన్యత అనబడుతుంది. చింతలు నాలుగు రకాలని చెప్పబడి ఉన్నాయి. మరణ సమయంలో సంపదలు, వస్తువులు, విషయములు గుర్తుకు వస్తే తర్వాత అడ్డంగా వెన్నెముక అంటే జంతువులు ఉండే జన్మలు కలుగుతాయట. మరణించేప్పుడు భయపడినా, బాధపడినా, దుఃఖపడినా అర్థచింత అంటారు. మూడవది ధన్యచింత. బ్రతికినంత కాలం ఏ దేవతను ఆరాధించుతామో ఆ దేవత మన మరణ సమయంలో స్ఫురణకు వస్తే దానిని ధన్యచింత అంటారు. ఆ దేవత యొక్క లోకానికి చేరుకుంటాం. మరణ సమయంలో మనము జీవితమంతా అమ్మను ధ్యానించిన దాని వలన మనకు ఆ సమయంలో అమ్మను గుర్తు పెట్టుకునేలా స్పృహను కలిగిస్తుంది. తన భక్తుడికి మరణకాలంలో తనను గుర్తు చేయించే తల్లి అని ధన్యానామంలోని విశేషం. నాలుగవది శుక్లచింత. మరణ సమయంలో దేహభావం కానీ దేవతాభావం కానీ ఏది ఉండని స్థితి. సర్వవ్యాపకమైన అఖండమైన భావంతో తాదాత్మ్యత చెందే స్థితి. వేదాంత ఉపనిషత్తులు చెప్పినటువంటి బ్రహ్మనిష్టలో ఉంటూ శరీరము త్యాగం చేసినట్లయితే మోక్షం కలుగుతుందట. తన భక్తులకు ధన్యచింతను ధన్యచింతనను ఇచ్చేటటువంటి ఆ తల్లి పరమేశ్వరి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ధర్మిణి, అంటే ధర్మాలను ఆచరించున్నది అని, కాబట్టి ధర్మిణి అని అనబడుతోంది. ధర్మం అంటే పుణ్యం, న్యాయం, స్వభావం, ఆచారం, వేదోక్త విధి, సత్కార్యం, నీతి అని అర్థం వస్తుంది. సమాజంలో ఎక్కువ మందికి మంచిని చేకూర్చేది ధర్మం. శిష్టరక్షణ కోసం సాక్షస సం రాక్షస సంహారం చేయడం ధర్మం. ఈ రకంగా ధర్మాన్ని ఆచరించేది, తన భక్తుల్లో కూడా ధర్మాన్ని ఆచరింపచేసేది కూడా కాబట్టి అమ్మ ధర్మిణి అనబడుతోంది. అంటే ప్రకృతిలోని ధర్మాలను, సత్యాలను గుణాలుగా కలిగిన ప్రాణకోటిగా తీసుకురాగలిగేది అమ్మవారే అని అర్థం.
ఇద్దరు వ్యక్తులు మాట్లాడేటప్పుడు వాళ్ళ గుణాలే మాట్లాడుతున్నట్లు లెక్క, అంతేగాని వాళ్ళ ఇంద్రియాలు తదితర అవయవాలతో కూడిన దేహాలు కాదు. ధర్మాలు సాధ్యస్థితిలో ఉంటాయి, గుణాలు సిద్ధస్థితిలో ఉంటాయి. ఇవి రక్తమాంసాలాంటివి ధర్మాలను తన యందు కలిగి వ్యక్తుల ద్వారా గుణాలుగా వ్యక్తం చేయగలిగింది కాబట్టి అమ్మవారు ధర్మిణి అనబడుతుంది. తర్వాతి నామం ధర్మవర్ధిని. ధర్మాలను వర్ధిల్లజేయునది. శృతి స్మృతులలో చెప్పిన విధానమే ధర్మం. అటువంటి ధర్మాలను ఆచరించడానికి ప్రోత్సహించేది కాబట్టి అమ్మవారు ధర్మవర్ధిని అనబడుతుంది. ఆమెను ఆరాధించే వారి హృదయాలలో ధర్మవర్తన, మోక్షవాంఛ ప్రవర్తిల్ల చేస్తుంది కాబట్టి ధర్మవర్ధిని. మోక్షగామి అయిన వాడు ఆచరించాల్సిన ధర్మాలు కొన్ని ఉన్నాయి. అవి ఏవంటే భూశయనము, మితాహారము, శాంత స్వభావం, ఇంద్రియాలను జయించడం, సద్గుణ సంపత్తి, పరోపకారం, మితభాషణ, శాకాహార భక్షణ, సాత్వికాహార భక్షణ, చాంద్రాయణాది వ్రతాచరణం. ఇవి సామాన్య ధర్మాలు. ఇవి కాక బ్రహ్మచర్య పాలన, దేవరుణం, పితృరుణం పితృరుణం తీర్చుకోవడం, యజ్ఞయాగాదులను నిర్వర్తించడం, ఇవి కూడా ధర్మాలే. ఇటువంటి ధర్మాలు చేయడానికి పరమేశ్వరి తన భక్తులను ప్రోత్సహిస్తుంది కాబట్టి ధర్మవర్ధిని అనబడుతుంది. ఈ ధర్మానికి నాలుగు పాదాలు ఉన్నాయి. అవి ఏవంటే సత్యము, న్యాయము, దయ, తపస్సు. ఈ నాలుగు పాదాలు గల ధర్మాన్ని రక్షించేది ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మం నాశనమైపోయినప్పుడు ఆ ధర్మాన్ని రక్షించడానికి పరమాత్మ ప్రతి యుగంలోనూ అవతరిస్తూనే ఉంటాడు. చదరంగంలో ఒక ఎత్తు వేస్తున్నప్పుడు ఆ ఎత్తు మొత్తం ఆటనంతటిని ఎలా నిర్ణయిస్తుందో అలాగే సామూహికమైన మార్పు వ్యక్తిపరమైన మార్పులపై ఆధారపడి ఉంటుంది. ఇది కుటుంబ పరంగాను, సమాజపరంగాను, దేశపరంగాను, చిట్ట చివరకు విశ్వపరంగా కూడా విస్తరింపబడే సత్యం. అందుకని అమ్మవారు ఈ విషయంలో చాలా బాధ్యత పడి తన సృష్టిలోని జీవులు వీలైనంత వరకు ధర్మం ప్రకారమే జీవనాన్ని గడపాలని జాగ్రత్త పడుతుంది. ఒకవేళ వారు తప్పుడు మార్గాల్లోకి వెళితే తత్ఫలితంగా వచ్చే సన్నివేశాలు, సంఘటనల ద్వారా వారికి తెలియచెప్పి ధర్మోన్ముఖులుగా వారు మారేటట్లు తీర్చిదిద్దే శిక్షణ ఇస్తుంది. ప్రతి వారు ఎదుటివారికి ప్రేమ గొలిపే విధంగా మాట్లాడుతూ వారికి హితమైనవి, శ్రేయోదాయకమైనవి చేస్తూ ఉంటే ధర్మాచరణ జరిగినట్లే, ధర్మాన్ని వర్ధిల్ల చేసినట్లే. ఈ విధంగా మన ద్వారా ధర్మవర్తనం, ధర్మవర్ధనం జరిగేట్లు చేసేది కాబట్టే అమ్మవారు ధర్మవర్ధిని అయింది.
ధర్మాలను వర్ధిల్ల చేయునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం లోకాతీత. లోకములకు అతీతంగా ఉండునది. లోకమంటే ప్రపంచమనే కా అర్థం కాదు. ప్రజ్ఞాకక్షలను లోకాలంటారు. ఒకే ఉపాధ్యాయుడు చెప్పే పాఠం వింటున్న విద్యార్థులంతా కూడా ఎవరి ఆలోచనలలో వారు, ఎవరి ఆటల్లో వారు గోప్యంగా ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఒకే తరగతిలో ఉండి కూడా ఎవరి లోకాల్లో వాళ్ళు ఉన్నట్లే లెక్క. అంటే దీన్ని బట్టి లోకమంటే భౌతికమైన ఒక ప్రదేశానికి పరిమితం కాదని, ఇది కేవలము ప్రజ్ఞకు సంబంధించిన కక్ష అని అర్థమవుతోంది కదా మనకి. ఇటువంటి లోకాలన్నింటికీ అమ్మవారు అతీతురాలు. అంటే మన ప్రజ్ఞా కక్షలకు కూడా అందని స్థితిలో ఉండేది అమ్మవారు. బ్రహ్మాండంలో భూర్భువర్ సువర్లోకాది ఊర్ధ్వ లోకాలకు, అతల వితలాది అధోలోకాలకు కూడా అతీతంగా ఉండేది అని కూడా ఈ నామం అర్థం చేసుకోవచ్చు. ఇక పిండాండంలో బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివ లోకాలపైన మణిద్వీపం నందలి సుధా సింధువులోని చింతామణి గృహంలో సదాశివుని పర్యంకంపై దేవి ఉంటుంది. కాబట్టి అటు బ్రహ్మాండ పరిధిలోను ఇటు పిండాండ పరిధిలోను లోకాలన్నింటికీ అతీతంగా ఉంటుంది అమ్మవారు అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం గుణాతీత. అంటే త్రిగుణాలకు అతీతంగా ఉంటున్నది. జగత్తంతా త్రిగుణ సమ్మిశ్రమే కాబట్టి అటువంటి జగత్తును సృష్టించిన అమ్మవారు కూడా త్రిగుణాలకు కట్టుబడి ఉండాలి కదా. ఆ త్రిగుణాలు అంటకుండా అతీతంగా ఎలా ఉంటుంది అని అనిపించవచ్చు. సినిమా అంతటినీ మనం చూసేది ఎదురుగా ఉన్న తెర మీదనే. ఆ సినిమాలోని భక్తి గీతాలు, శృంగార గీతాలు, హత్యలు, దోపిడీలు, సన్మానాలు, సత్కారాలు, సంతాపాలు అన్నీ కూడా మనము ఆ తెర మీదే చూస్తూ ఉన్నాం. వీటన్నింటి ప్రభావము వాటిని చూచే మన మీద ఉంటుందేమో కానీ తెరకు ఇవేమీ ఉండవు కదా. వీటన్నింటినీ తెరయే మనకు చూపించింది. అవేమీ అంటకుండా ఆ తెర ఆ తెరకు అవేమీ అంటకుండా ఆ తెర వీటికి అతీతంగానే ఉంటుంది. అలాగే త్రిగుణ సమ్మిశ్రమైన ఈ సృష్టిని తానే సృష్టించిన ఈ త్రిగుణాలకు అతీతంగానే అమ్మవారు ఉంటుందన్నమాట. అదే ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సర్వాతీత. సర్వానికి అతీతంగా ఉంటున్నది అమ్మవారు అని. లోకాతీత, గుణాతీత అంటూ ఒక్కొక్క దాని పరంగా అతీతంగా ఉండినది, అతీతంగా ఉండినది అని ఎన్నెన్ని విషయాల పరంగా చెప్పుకుంటూ వెళ్తాం అని చివరకు ఒకే నామంలో అన్నింటినీ ఇమిడ్చే విధంగా సర్వాతీత అన్నారు వ్యాసుల వారు.
మంచుగడ్డ నీళ్ళన్నా మంచుగడ్డ అన్నా నీళ్ళన్నా నీటి ఆవిరి అన్నా తేడా లేదు అని అంటున్నప్పుడు మంచుగడ్డ అని నీళ్లు అని నీటి ఆవిరి అని వేరే వేరే చెప్పడం దేనికి? జగత్తు ఏం లేదండి, నిజంగా చెప్పాలంటే అంతా పరబ్రహ్మే అని అంటుంటారు. మరి అంతా పరబ్రహ్మే అయినప్పుడు ఈ అంతా పరబ్రహ్మలను వేరువేరుగా చెప్తున్నాం అంటే రెండు వేరుగా ఉంటాయనే ఇలా చెప్తున్నామా? రెండు ఒకటేనా? ఈ జబ్బు చివరిదాకా తెగదు పోదు. మనము మనంగా ఉన్నంత వరకు మాత్రమే ఈ రెండు వేరుగానే అనిపిస్తాయి. కానీ మనము అమ్మవారితో లీనమైపోతే ఈ వేరింటి కాపురాలు ఉండవు. సర్వమునందు మనము ఒక భాగమై ఆ సర్వానికి అతీతంగా ఉంటాం. ఇంతకుముందు నామంలో చెప్పినట్లు సినిమా తెర, మనం చూసే సినిమాలోని ప్రతి సన్నివేశ చిత్రం లోను ఒక భాగమే అయినా ఏ భాగము తనకు అంటదు. ఈ స్థితినే సర్వాతీత స్థితి అంటారు. అమ్మవారు అలాంటి వారని ఈ నామానికి అర్థంగా గ్రహించాలి. తర్వాతి నామం శమాత్మిక, శమమును స్వరూపంగా కలది అని. ఇంద్రియ నిగ్రహాన్ని శమం అంటారు. ఇది ఉన్నవారికే శాంతి ఉంటుంది. యోగంలో సమాధి స్థితి రావాలంటే మొదటి మెట్టుగా ఇంద్రియాలు, మనస్సు మన యందు లీనమవడం జరగాలి. అటుపైన రెండవ మెట్టుగా ఆ ఇంద్రియాలు, మనస్సు మన యందు వర్తించాలి. అంటే మనం చెప్పినట్లుగా వినాలి. ఇలా జరగడానికి చాలా అభ్యాసం అవసరమవుతుంది. ఈ అభ్యాసం మీద శమించడం అనేది ఆధారపడి ఉంటుంది. మంచి చెడులను కూడా ఈ అభ్యాసం వల్లనే మనలో ఏర్పరచుకుంటాం. సృష్టిలో కూడా ఇలా జరుగును అని ఉంటుంది. అలా జరుగుతుంది, ఇలా జరుగును లోని జరుగును అన్న దానిలోనికి ఇలా జరిగితే బాగుండును అన్నది లీనమవ్వాలి. అప్పుడు మన ద్వారా అమ్మవారి సంకల్పం పనిచేసి మంచి పనులు జరగడం ప్రారంభమవుతాయి. ఇలా జరగడం కూడా అభ్యాసం వల్లనే సాధ్యమవుతుంది. ఈ విధంగా అభ్యాసం వల్ల శమించడం జరిగితే శమాత్మిక సిద్ధిస్తుంది. ఆత్మవంతునికి మనస్సు ఆత్మలాగా పనిచేస్తుంది, కానీ మనస్సు ఆత్మ కాదు. మనకు కావలసింది ఏదో ఉన్నట్లు అనిపించడమే నరకం. ఇది మనసుకు సంబంధించిన జాడ్యం. మనస్సు మనంగా మారినప్పుడు నిగ్రహం సిద్ధిస్తుందే కానీ మనస్సు మనం వేరువేరుగా ఉన్నంత వరకు నిగ్రహము సిద్ధించదు. ఈ నిగ్రహాన్ని కలిగించేవాడే శంకరుడు. ఇది కలిగినప్పుడు ఉండే స్థితిని శివం అంటారు.
శరీరానికి కావలసినవి ఉండవచ్చు, అవి ఎలాగూ అవసరాన్ని బట్టి ఆ సమయాల్లో ఏర్పాటవుతాయి. అయితే మనకు కావలసినవి అంటూ ఉండని స్థితి మనకు రావాలి. ఈ స్థితి ప్రయాణ కాలంలో ప్రయాణ కాలంలోగా వస్తే మనము అదృష్టవంతులమే. ఈ స్థితి సన్యాసం పుచ్చుకుంటే వచ్చే స్థితి అయితే కాదు. సన్యాసం పుచ్చుకోకపోయినా సాధనలో రావచ్చు. అంటే సన్యాసం తీసుకోవడానికి ముక్త సంఘ స్థితికి సంబంధం లేదన్నమాట. మనలో ఎక్కడెక్కడ పట్లు ఉంటాయో అక్కడక్కడ తెగాలి. ఆ తెగడం జరిగేట్టు చూసేవాణ్ణి దైవ్యోభిషక్ అన్నారు నమ్మకంలో. ఈయనే శంకరుడు, అంటే శంను కలిగించేవాడు. ఇవ్వడం కానీ పుచ్చుకోవడం కానీ ఉంటే కోరుకోవలసింది ఒక్కటే, అదే శం. ఇది ఒక్కటే కోరతగింది. దీంతో కోరికలు కోరడం ఇక ఉండదు. అంటే కోరికలు కోరకుండా ఉండే గుణాన్ని ఈ శమ్ము ప్రసాదిస్తుంది. లోకాతీత, గుణాతీత, సర్వాతీత అనగా తురీయ స్థితి. జాగృత, స్వప్న, సుషుప్తి అవస్థలకు పైన ఉన్న సమాధి స్థితి తురీయం, అంటే సమాత్మిక, అన్ని ఉపాధులు పోయిన స్థితి. అంటే స్థూల, కారణ, సూక్ష్మ శరీరాలు లయింపబడాలి. లయించుట అంటే నాశనం అవడం కాదు ఇక్కడ. ఈ స్థితికి వచ్చిన తర్వాత రమణ మహర్షి, ఒక రామకృష్ణ పరమహంస, రహస్య యోగులైనటువంటి మా సద్గురువులు శ్రీ రామానందుల వారి వంటి మహనీయులు ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తారో మనకు అర్థమవుతుంది. గీతాంజలిలో రవీంద్రుడు బంగారు సంకెళ్ళు మాకు లేకుండా చూడు ప్రభు అని ప్రార్థిస్తాడు. ఈ ప్రార్థనా భావమే ఈ సమాత్మికా నామం యొక్క అర్థం. ఒక ముక్కలో చెప్పాలంటే ఓం తర్వాత విలువైన ఏకాక్షర మంత్రం సం, అంటే శమమును ఆత్మస్వరూపంగా కలిగినది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.